నమస్తే K24NEWS. పూతలపట్టు మండలంలోని చీటిపిరాల పంచాయతీ నాదంపల్లి ఎస్సీ కాలనీలో ఇంటింటా చెత్త సేకరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల విస్తరణ అధికారి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ చుట్టుపక్కల శుభ్రత పాటించాలని, చెత్తను తడిపొడిగా వేరు చేసి చేయడం వల్ల గ్రామం పరిశుభ్రంగా మారుతుందన్నారు. ప్లాస్టిక్ నిర్మూలనకు ఇది దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి పి లక్ష్మి, ఏఎన్ఎం వెలుగు సిసి సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
శుభ్రం చేసుకున్నారు, తిని వెళ్ళిపోయారు. పెట్టి పోయి వంటింట్లో ఏదో వంట చేసుకుంటున్నారు. అదే టైంలో పిల్లలు వచ్చి బిస్కెట్ కవర్ అడిగారు, మీరు ఇచ్చారు, బిస్కెట్ తిని ఆడేశారు. లేదా ఇంకో పిల్లోడు వచ్చి భర్త ఇంకెవరో కూర్చొని టిఫిన్ చేసినారు, ఆ వేస్టేజ్ అంతా ఆడేశారు. మీరు అంత అప్పుడంతా ఊడ్చి వెళ్ళిపోయారు. అది ఎలా ఉంటుంది? మీరు ఎంతసేపు కష్టపడిన దానికి ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఎంతసేపు చేశారు, మళ్ళీ మీరు తిరిగి చేసుకోవాలంటే ఎప్పుడవుతుంది? అంతసేపు మీరు కష్టపడి చేసేసారు. కానీ అది అలా కాకుండా ఇంట్లో వాళ్ళందరూ ఎవరు బంధు వాళ్ళు తిన్నారు, ఆ గిన్నెలో వేసేస్తే తీసుకెళ్ళి పిల్లలు బిస్కెట్ చాక్లెట్ పేపర్ తీశారు. బాబు నేనా చాక్లెట్ తింటాను ఇక్కడ ఇచ్చాను అంటే నీ దగ్గర ఇచ్చిన చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అయితే రే బాబు ఆ కవర్ పెట్టినాను, ఆ కవర్లు వేసారా అంటే వాళ్ళు వేసారు. ఒకటి రెండు సార్లు మూడు సార్లు చేసేస్తే మళ్ళీ చిన్న 6 ఏళ్ళ పిల్లలు కూడా వేసేస్తారు. సార్ బిస్కెట్ తిని ఇక్కడ వేయకూడదు, కింద కింద పడింది బిస్కెట్ తీసుకొని రా వేసేయాలి, వేసేస్తారు. ఏమైపోతుంది? ఇల్లు శుభ్రం అంటే మీ ఇల్లు శుభ్రం చేయడానికి మీ ప్రతి ఒక్క సభ్యుడు ఎట్లయితే పాటుపడతారో మన ఊరు శుభ్రంగా ఉండడానికి ప్రతి కుటుంబంలో వాళ్ళు చెత్తను బయటకు వేయకుండా ఉంటే చెత్తను మీరు బయటకు వేసారు, ఈ అమ్మ వేసింది, ఈయన వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయారు, మళ్ళీ ఆమె వచ్చి చెత్త వేసింది, ఏమైందాడా? మళ్ళీ రెండోసారి రారు కదా. ఉండేది ఒకరో ఇద్దరు మనుషులు, ఆ ఒకరిద్దరు మా ఇంటికాడికి రాలా మా ఊరికి రాలా మనం అంటున్నాము. ఎన్ని ఊర్లని తిరుగుతారు, మన దగ్గర అంత లేదు, ఉండే మనుషులు తక్కువ, చేసేది తక్కువ సర్వీసు. ఆ ఉన్న సర్వీస్ మనం శుభ్రంగా చేసుకోవాలంటే మన వంతు బాధ్యత, మనం భాగస్వామ్యం. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి ఇంట్లో నుంచి చెత్తని వీధిలోకి వేయకూడదు. ఇది మీ గ్రామ బాధ్యత, ఎస్డబ్ల్యూసి కేంద్రానికి చూడండి. మరి ఇంతే కాకుండా ఈ ఊర్లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా లేదా, మీ ఊరికి చెత్తబండి వస్తా ఉందా లేదా, ఇవి కూడా ఫోన్లు వస్తున్నాయి. ఆ ప్రభుత్వ సిబ్బంది కూడా ఫోన్లు చేస్తారు. హెల్త్ అసిస్టెంట్ మీ ఊర్లలో తిరుగుతుంటారు, వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వచ్చి చెప్తారు, వెళ్ళండి ఆ ఊర్లో చెత్త ఉందంటే చెప్తారు, పోవడం లేదంటే అని చెప్తారు. వాళ్ళకి ఎప్పుడు రాలేరు అంటే వాళ్ళ బాగా, వాళ్ళకు మనుషులే, వాళ్ళకి ఆరోగ్యం బాగలేనప్పుడు, వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఉంటుంది. ఆ రోజు రాకపోతే ఇంకొక రోజు వస్తుంది, అంతేగాని ఈ పని అయితే ఆగిపోతుంది, ఈ పని అయితే ఆగిపోతుంది. ఈ విషయాలు చెప్పుకోవడానికి మనం ఇక్కడికి వచ్చామమ్మా. కాబట్టి దీంట్లో మీకు ఇంకేమైనా ప్రశ్నలు కానీ డౌట్లు కానీ
మనకి ఈ రోజు నుంచి
దాన్ని బట్టి మనకు ప్లాస్టిక్ కవర్ అంటే మనకు బట్టి ఒక ఇవ్వకుండా
ప్లాస్టిక్, బెల్ట్ ముక్క, చెప్పు ముక్క, పాత
డివైడ్ డివైడ్గా చేసి పెట్టుకుంటే మన ఆరోగ్యానికి మంచిది.
ఒకటే సంచే అంతే.
వాళ్ళు ఎంత దాన్ని
కాల్చేదే లేదు, అది కూడా మీరు ఆలోచించాలి. తప్పు, కాల్చము, కాల్చడం అనేది జరగదు. చాలా పొరపాటు పడుతున్నారు మీరు. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పేపర్ అనేది టోటల్గా అంగళంలో రాని, ఆల్రెడీ ఉన్నదాన్ని మనం ఏం చేయలేము. దీన్ని ఏం చేస్తారంటే వీళ్ళు సేకరణ చేసి, మీరు ఒకసారి చూడాలంటే అది పెద్ద ప్రక్రియ. తీసుకెళ్లి బండిలు బండిలు అన్ని పంచాయతీల నుంచి సేకరించేసి మొత్తం జిల్లాదంతా తీసుకొని ఒక మిషన్ ఉంటుంది, దాన్ని ఏమంటాం, దాన్ని షెడ్జర్ అంటాం. ఆ షెడ్జర్లోకి వేసి పీసులు చేస్తారు, ఇంత పీసెస్ చేసేస్తారు, దాన్ని కేజీల ప్యాకెట్లోకి చేసేస్తారు. దాన్ని మన తార్ రోడ్లు వేస్తుంటారు, ఫారెన్స్ రింగ్ రోడ్స్, ఆ రోడ్స్ కొత్త రోడ్లకి టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు, ఆ రోడ్లకు వాడుతున్నారు. ఆ ఉండేదాన్ని దానికి క్లోజ్ చేసేస్తారు. కరిగైపోయింది. ఇంకా ఆల్రెడీ రీసైక్లింగ్ మంచి బ్యాగులు ఉంటాయి కొన్ని, అంటే అని దాన్ని మళ్ళీ కరిగించి మళ్ళీ ఇంకో వస్తువు చేస్తారు, అవి అట్లా తయారు. తర్వాత ఈ సీసాలు ఉన్నాయి, ఈ సీసాలన్నింటినీ లంసంగా హోల్సేల్ మార్కెట్లో పడతారు. ఏమేమి జరుగుతుంది చూడండి. మీ కూరగాయలు వేస్తుంది, దాని అంతా ఎండబెట్టి అది కుళ్ళబెట్టి కుళ్ళిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చి ఎరువు చేస్తారు. దాని ఎరువు వచ్చి కేజీ 10 రూపాయలు అమ్ముతారు బయట. ఆ టైంలో చూసుకోండి, దానిలోకి వెళ్తే మీకు మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఈ రెండు చేసుకోవచ్చు. మీ దగ్గర కొంచెం స్థలం ఉంది, ఇంతే ఇంత స్థలం ఉంది, నాలుగు కూరగాయ మొక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ మొక్కలు ఏవో పెట్టుకున్నారు మీరు, గులాబీ మొక్కలు ఏవో పెట్టుకున్నారు, దానికి ఎరువు వేసుకోవాలి. మీ ఇంట్లో తయారు చేసుకునే ఎరువు మీరు వేసుకోవచ్చు. వర్మీని ఎట్లా చేయాలి అంటే మనం చెప్తాం, మేము నేర్పిస్తాం. మేము ఇంతమంది ఉన్నాం సార్ అంటే వర్మీ కంపోస్ట్ పిలిపిస్తాం, వాళ్ళు ఎలా తయారు చేయాలి, ఇంట్లో ఎలా చేసుకోవాలి చెప్పేస్తారు. చెత్త అనేది మీరు బయటకు వెళ్ళకుండా మీరే వాడుకోవచ్చు, మాకు కూడా ఇవ్వాల్సింది అది కూడా. అంటే చెత్తని తిరిగి ఎట్లా వాడాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి, మీకు ఇంట్రెస్ట్ ఉందంటే అది కూడా నేర్పిస్తాం. ఇంక ఈ పొడి చెత్త, ఇనుప వస్తువులు అన్ని పనికిరాని నట్లు, స్క్రూలు, మీరు చేసిన చెక్క ముక్కలు, కర్ర ముక్కలు, అట్ట ముక్కలు, ఇవన్నీ ఒక వారం 10 రోజులు అయితే కూడా అన్ని కావు, అంతే కదా. చెత్త ఆ బాటిల్ మేము అమ్ముకుంటే అమ్ముకోండి, తప్పేం లేదు. లేదు మీకు వచ్చే 4-5 బాటిల్ అంతకంటే ఎక్కువ ఉండవు, మొత్తం వేసేస్తే పంచాయతీ అన్ని ఒక చోటుకి వేస్తే పంచాయతీలోకి వెళ్ళిపోతే వాటన్ని బండిలు కట్టేసి బాక్సులు పెట్టేసి బాక్సులు అంటే ఇంక ఏడ కనపడకుండా రీసైక్లింగ్కి వెళ్ళిపోతుంది.
Hei. Hei. Hei.